అందరికీ నమస్కారం. నేను మీ Hemalatha Ganti. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ జగద్గురు శ్రీ శంకరాచార్యుల వారు రచించినటువంటి నాలుగవ శ్లోకంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను నేను. వినండి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణ స్త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్ త్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. దీని భావం, సమస్త జగత్తులను సంరక్షించేదానా నువ్వు తప్ప మిగతా దేవతలు అందరూ కూడా తమ హస్తాలతో వరాలను ప్రసాదిస్తూ ఉంటారు. మరి నువ్వు వర అభయాలను ప్రకటించి అభినయించేదానివి కావు. దానికి కారణం ఏంటంటావా? నీ శ్రీచరణాలే భయాన్నుంచి సంరక్షించడానికి, కోరికలకు మించిన సత్ఫలాలను అందించడంలోనూ నైపుణ్యం కలిగి ఉన్నాయి. అంటే మిగతా అందరి దేవతల్లాగా అభయముద్ర వరముద్ర ఏమీ పెట్టక్కర్లేదు. నీ పాదాలు ఒక్కటి మేము సేవిస్తే చాలు, మాకు అవన్నింటినీ కూడా ఫలితాలను నువ్వు ఇస్తావు అని దీని భావము. నమస్కారము. ఇట్లు మీ Hemalatha Ganti. రేపు మళ్ళీ ఐదో శ్లోకంతో కలుసుకుందాం.